ప్రత్తినారాయణరావు గారి చేత అనువదింపబడినటువంటి గ్రంథంలో ఆయన ఒక మాట అంటారు సచ్చరిత్ర గురించి. శ్రీ సాయి సచ్చరిత్ర ఆధునిక గురుచరిత్ర అన్నారు. గురుచరిత్ర చాలా పవిత్రమైన గ్రంథం. దత్తాత్రేయ స్వామి యొక్క రెండు అవతారాల విశిష్టతను, లీలలను అద్భుతంగా తెలియజేస్తుంది. దాని ద్వారా గురువు యొక్క ప్రాధాన్యత తెలుస్తుంది. దాని ద్వారా గురువు కోసం మనం అన్వేషిస్తాం. దొరికినప్పుడు ఆ గురువుకు శరణాగతి చేసి ఆయన సేవలో మన జీవితాన్ని చరితార్థం చేసుకుంటాం. ఆయన ద్వారా అజ్ఞానాన్ని పోగొట్టుకుని జ్ఞానాన్ని పొంది తరిస్తాం. కాబట్టి గురుచరిత్ర చాలా ఆ విధంగా గురువు యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పడానికి పనికొస్తుంది. గురువు మీద మనకు అనన్యమైన విశ్వాసం ఏర్పడడానికి, శరణాగతి చేయడానికి పనికొస్తుంది. అవతారాల విషయంలో తీసుకుంటే కూడా రామావతారం తర్వాత కృష్ణావతారం వచ్చిన తర్వాత కృష్ణుడు చూపించిన పద్ధతుల్లో జీవితాన్ని కొనసాగిస్తేనే ఆ కాలంలో మనం విజయం సాధిస్తాం. రాముడు చూపించిన పద్ధతులను ఆచరిస్తూ కృష్ణుడు ఉన్న కాలంలో విజయం సాధించడం కష్టం. అలాగని కృష్ణతత్వాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోకుండా యథాతథంగా ఆయన చేసినట్టే, ఆయనకి 16,000 మంది భార్యలు కదా, మనం కూడా 10 మందిని చేసుకుందాం, అలా కాదు. ఆ లౌక్యం ఉంటుందే, కృష్ణుడు చూపించిన లౌక్యం, దుర్మార్గాన్ని ఎదుర్కోవడానికి కావలసిన వివేకం, లౌక్యం, సందర్భోచితంగా ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక చిన్న అసత్యమైన ఆడవచ్చు అనే లౌక్యము, వివేకం ఉంటుంది, దాన్ని తీసుకోవాలి. అలాగే పోరాడే శక్తిని మనం సంపాదించుకోవాలి. జీవితం అంటేనే ఒక పోరాటం, భయపడితే కుదరదు. అదే అర్జునుడు చెప్పింది, ఈ పోరాటంలో చస్తే చావు, స్వర్గాన్ని పొందుతావు, లేదా విజయం సాధిస్తే సుఖాలు అనుభవిస్తావు, పోరాటం మాత్రం తప్పదు అని చెప్పాడు. అది తీసుకోవాలి. అలా వివేకంతో తీసుకోగలగాలి. అంతేగాని పూర్తిగా రాముడిలాగా సత్యహరిశ్చంద్రులాగా జీవిస్తే ఈ కాలంలో కుదరదు. అది కృష్ణతత్వం, కృష్ణావతారం యొక్క లక్ష్యం. అలాగే గురుచరిత్రలో ఉన్నటువంటి కథలు, లీలలు అవి ఆ కాలానికి సరిపోయాయి. అలాగే మనుషుల జీవన విధానాలు కూడా ఆ కాలానికి సరిపోయింది. ఈ కాలంలో అవి ఎవరు ఆచరించలేరు. గురుచరిత్రను ప్రతిరోజు చదివే వాళ్ళు కూడా అందులో ఉన్న ఒక్క ముక్కను కూడా ఆచరించట్లేదని గట్టిగా చెప్పచ్చు. కేవలం గురువును ప్రేమించడం తప్ప ఆచరణలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఏమీ ఆచరించలేరు. కాలం అలా మారిపోయింది. అందుకనే ఈ కాలానికి తగ్గట్టుగా మళ్ళీ ఆ గురువే సాయినాథ రూపంలో అవతరించాల్సి వచ్చింది. అలాగే ఈ కాలం వాళ్ళు సులభంగా ఏం చేస్తే మోక్షం పొందుతారు, ఏం చేస్తే పుణ్యం సంపాదించుకోగలుగుతారు, ఏం చేస్తే పాపం నుంచి తప్పించుకోగలుగుతారు అనే ఇప్పుడు జీవన విధానానికి సరిపోయే విధంగా బాబా గారు ఈ పరిగెత్తే ప్రపంచంలో కూడా నువ్వు పుణ్యం సంపాదించుకోవచ్చు. ఈ పరిగెత్తే ప్రపంచంలో కూడా నువ్వు మోక్ష మార్గం వైపు అడుగులు వేయచ్చు. నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి సాధించిన తర్వాత తిరిగి అప్పుడు గురుచరిత్రలో చూపించబడినటువంటి విధి విధానాలను ఆచరించే శక్తి నీకు వస్తుంది. కాబట్టి సచ్చరిత్ర మొట్టమొదట ఈ కాలానికి సరిపోయే గురుచరిత్ర, అందుకే ఆ మాట వాడారు. చాలామంది దురదృష్టం కొద్దీ పెద్దలు చెప్పారని చెప్పి గురుచరిత్ర మాత్రమే 1, 2, 3, 100, 200, 300 ఇలా చదివేస్తుంటారు. సచ్చరిత్ర అసలు చదవట్లేదు. రహస్యం ఏంటంటే గురుచరిత్ర చదివితే గురువు మీద భక్తి ప్రేమలు కలుగుతాయి. సచ్చరిత్ర చదివితే గురువు మీద భక్తి ప్రేమలతో పాటుగా నీలో ఉన్నటువంటి లోపాలు నువ్వు గుర్తించగలుగుతావు. అప్పుడు వాటిని సరిచేసుకునే ప్రయత్నం చేస్తావు. బాబా చెప్పిన విధంగా బాబా అనేకమైన సందర్భాలని క్రియేట్ చేసి మనలో ఉన్నటువంటి లోపాలను వెలికి తీసి చూపించి, ఇదిగో ఈ తప్పు నీలో ఉంది, ఈ దోషం నీలో ఉంది, ఈ అవగుణం నీలో ఉంది, దీన్ని సరిచేసుకోకపోతే నీ జీవితం వృధా. ఇది భక్తి మార్గంలో ఉన్నా సరే, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నా సరే, నీ క్యారెక్టర్ని సరి చెయ్యకపోతే, ఆ దృష్టి నువ్వు పెట్టుకోకపోతే, ఆ ప్రయత్నం నువ్వు గట్టిగా చేయకపోతే నీ ఆధ్యాత్మికమంతా భక్తి అంతా బూడిదలు పోసిన పన్నీరు అవుతుంది అని అనేక సందర్భాల్లో తెలియచెప్పడం జరిగింది. అందులో చెప్పిన సందర్భాల్లో చెప్పిన అవలక్షణాలన్నీ మనలో ఉంటాయి. సచ్చరిత్ర చదువుతుంటే మనని మనమే చూసుకున్నట్టుగా ఉంటుంది. మన హృదయానికి, మన మనస్సుకు అది ప్రతిబింబంలా గోచరిస్తుంది. కాబట్టి భక్తులారా, సచ్చరిత్ర నేటి ఆధునిక గురుచరిత్ర. గురుచరిత్ర మీద ప్రేమ ఉంటే చదవండి, తప్పు లేదు. కానీ సచ్చరిత్ర చదువుకోకపోతే మనలో ఉన్నటువంటి లోపాలను గుర్తించలేం, సరిచేసుకోలేం. అసలు నిజమైన పూజా విధానం ఏంటో కూడా తెలుసుకోలేం. ఆచారానికి సంప్రదాయాలకి కట్టుబడిపోయినటువంటి విధి విధానాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఆచారాలు కట్టుబాట్లనే గోడలు కూలగొట్టి మానవత్వం అనే ఒక గొప్ప లక్షణమే నిజమైన పూజా విధానం అని సాయినాథులు వారు చూపించడం జరిగింది. కనుక గురుచరిత్రతో పాటు సచ్చరిత్రను ఇంకా ఎక్కువ ఏకాగ్రతతో శ్రద్ధాభక్తులతో పారాయణం చేసినప్పుడే మనం ఇహము పరము సాధించగలుగుతాం. ముఖ్యంగా ఈ సహనం అనే ఒక గొప్ప విషయాన్ని సచ్చరిత్ర చెప్పినట్టుగా ఏ గ్రంథాలు చెప్పరు. ఎంతోమంది భక్తుల జీవితాల్లో చూస్తున్నాను, వాళ్ళు గొప్ప భక్తులు, బాబాను అమితంగా ప్రేమిస్తారు, దత్తుని అమితంగా ప్రేమిస్తారు. కానీ ఈ సహనం అనే దాని గొప్పతనాన్ని తెలుసుకోలేక, ప్రాముఖ్యతను తెలుసుకోలేక, జీవితంలో ఆ సహనాన్ని ఉపయోగించుకోలేక సంసారాలు చిన్న భిన్నం చేసుకుంటారు.
ఆ సహనమే ఉపయోగిస్తే సంసారం చిన్నభిన్నం కాదు. కనుక సాయి తత్వాన్ని తెలుసుకోకుండా సాయి భక్తులుగా ఉండటం వల్ల మనం పరిపూర్ణమైన ఫలితాన్ని పొందలేము. కనుక సచ్చరిత్రను చదవండి, అందులో బాబా చెప్పిన విధానంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు సంపూర్ణమైన ఫలితం పొందుతారు. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, తప్పక విజయం సాధిస్తారు. అంతా జీవితంలో చివరికి సంతోషం లభిస్తుంది. లేకపోతే ఒకదాన్ని వదిలించుకుంటాం, ఇంకో దాన్ని తగిలించుకుంటాం. ఒక కష్టం పోతుంది, మరొక కష్టం వచ్చి కూర్చుంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక కష్టం పోయి 10 కష్టాలు వచ్చి కూర్చుంటాయి. కాబట్టి సచ్చరిత్రని జాగ్రత్తగా చదవడం ద్వారా, దానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా మనం ఈ కాలానికి తగ్గట్టుగా ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. మన బలహీనతలను మనమే తెలుసుకుని సరిచేసుకునే అవకాశం ఏర్పడుతుంది. తద్వారా మనం పరిశుద్ధులమయ్యే అవకాశం ఉంటుంది.